Hello, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. నా డే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ 5:30 అవుతుంది. ఈరోజు లంచ్లోకి నేను ఏం చేయబోతున్నానో మీతో షేర్ చేసుకోబోతా ఉన్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ప్రొద్దున్నే నాకు అంట్లు కడగడానికో లేకపోతే కిచెన్ క్లీన్ చేయడానికి, డస్టింగ్ చేయడానికి ఇట్లాంటి వాటన్నిటికీ ఎలాంటి హెల్పర్ లేదండి. సో నా పని నేనే చేసుకోవాలి. నేననే కాదు, అమెరికాలో ఉన్న ప్రతి మామ్ తన పనులు తానే చేసుకుంటూ ఉంటారు. సో రాత్రి అంతా కిచెన్ క్లీన్ చేసి పెట్టుకోవటం వల్ల నాకు ప్రొద్దునే వంటకి చాలా ఈజీ అయిపోతుంది. సో ఈరోజు లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ 2 in 1, ఈ రెండింటికి కలిపి ఒకటే వంట. అది వచ్చేసి పాలక్ పన్నీర్. ఈ పాలక్ పన్నీర్ నా స్టైల్లో ఈజీగా ఎంత ప్రొద్దున్నైనా సరే లేచి మీరు వంట ఫటాక్ పని చేసేసుకోవచ్చు. సో అదే వంట ఈరోజు మీతో షేర్ చేసుకోబోతా ఉన్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక మంచి మీడియం సైజ్ ఆనియన్ తీసుకోవాలి. దీంతో పాటు గ్రీన్ చిల్లీస్ అని వాడుతున్నాను నేను. నా దగ్గర ఉన్న గ్రీన్ చిల్లీస్ పెద్దగా స్పైస్ లేవండి, ఇవి మీడియం స్పైస్ ఉన్నాయి. సో అందుకే గ్రీన్ చిల్లీస్ కూడా నేను తీసుకుంటా ఉన్నాను. సో ఈ రెండింటిని చక్కగా బ్లెండ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని, ఈ పాలక్ పన్నీర్కి ఆయిల్ ఎక్కువగా పట్టదు, అందుకే కొంచెం ఆయిలే వాడుతూ ఉన్నాను. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక 2-3 లవంగాయ, తర్వాత దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఈ వేడెక్కిన ఆయిల్లో దాల్చిన చెక్క, లవంగాయతో పాటు మనం ఏదైతే బ్లెండ్ చేసుకున్నామో ఆనియన్ అండ్ చిల్లీ పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాంటి వంటలు చేసేటప్పుడు నా చిన్ననాటి రోజులు నాకు చాలా గుర్తొస్తూ ఉంటాయి. నా చిన్నప్పుడు మా అమ్మమ్మలు, మా అమ్మ, లేకపోతే ఆ కాలంలో పెద్దవాళ్ళందరూ కూడా ఇలాంటి జింజర్ గార్లిక్లు పేస్ట్లు చేయాలి అంటే రోలు, రోకల్ బండ రెడీ చేసుకొని ప్రొద్దున్నే ఇలాంటివన్నీ దంచకాలు దంపుడు కార్యక్రమాలు పెట్టుకొని అప్పుడు వంటలు మొదలు పెట్టాల్సి వచ్చేదేమో. ఒకప్పుడు ప్రొద్దు ప్రొద్దున్నే ఇడ్లీ, దోశ వీటిలో చేసే చట్నీలు ఎంత టైం పట్టేదో, ఈవెన్ పప్పు కూడా మా అమ్మ ప్రొద్దున్నే ఆ రోల్లో వేసి రోట్లో దంచేవారనమాట. అప్పటి పెద్దవారి కష్టము అనుకోండి, లేకపోతే అది వ్యాయామం అనుకోండి, కానీ వాళ్ళు హెల్తీగా ఫిట్గా ఉన్నారు. ఇప్పుడు ఇన్ని సౌకర్యాలు ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు వంటకాలు చేసేటప్పుడు బద్ధకం వస్తున్నట్టు ఉంటుంది. Even ginger garlic, onion paste, tomato puree ఇలాంటివి చేయాలన్నా కూడా ఒక్కొక్కసారి నిజంగానే బద్ధకం వస్తున్నట్లు అనిపిస్తుంది. అలా బద్ధకం వచ్చినప్పుడు నా పాత రోజులు గుర్తు చేసుకొని అప్పుడు మా అమ్మ, అమ్మమ్మ, నానమ్మ వీళ్ళందరూ పనితీరు గుర్తు తెచ్చుకుంటే అప్పటి రోజుల కంటే ఇప్పుడు ఎంతో సుఖంగా మనం వంటలు చేసేసుకోవచ్చు. ఒక స్విచ్ చేస్తే ఎన్నో అలా ఫటాఫట్ అయిపోతాయని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట.
సో దీంట్లో ఒక చిన్న స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేయాలి.
అల్లం వెల్లుల్లి ముద్దలో ఒక రకమైన పచ్చి వాసన ఉంటుందండి. సో ఆ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇప్పుడు ఒక జార్ తీసుకొని దాంట్లో ఒక ఫుల్ టమాటో యాడ్ చేసుకొని దీన్ని కూడా చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన ఆనియన్, చిల్లీ, జింజర్ గార్లిక్ మసాలాలో మనం బ్లెండ్ చేసుకున్న టమాటో ప్యూరీని యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. సో మనము ఎనీ మసాలా ఆయిల్లో వేసిన తర్వాత ఉడికింది అని మనం ఎలా తెలుసుకోవాలి అంటే, ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ఆయిల్ వాడామో ఆ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. సో ఆయిల్ లూజ్ చేస్తున్నప్పుడు ఈ మసాలా ఉడికిందని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీ టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడర్ అండ్ టర్మరిక్, వీటిని కూడా మసాలాతో కలిపి చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుందండి, 2 నుంచి 3 నిమిషాలు. సో ఈ మసాలా కింద అడుగంటుతుంది అని మీరు అనుకున్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో స్టీల్ ప్యాన్లో మీరు కనుక వంటలు వండినప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వంటలు చేస్తే వంటలు మాడవన్నమాట. సో చూసారు కదా, నేను మీడియం ఫ్లేమ్ పైననే ఇదంతా కూడా ఉడికిస్తూ ఉన్నాను. ఇంత ప్రొద్దున్నే ఇలాంటి వంటలు అవుతాయా, ఇలా ఉడుకుతాయా అంటే అవుతాయండి. ఈ పాలక్ పన్నీర్ అవ్వడానికి నాకు లెస్ దెన్ 30 మినిట్స్ అయిందంతే. సో పెద్ద టైం టేకింగ్ ఏం కాదు. చూసారు కదా, ఇప్పుడు పైన ఆయిల్ అంతా లూజ్ అవుతూ ఉంది. సో ఇప్పుడు దీంట్లో మనం పాలకూర యాడ్ చేసుకోవాలి. అది ఎలాగో కూడా నేను మీకు ఇప్పుడు చూపించబోతా ఉన్నాను. అమెరికాలో పాలకూర ఇలా దొరుకుతుందండి బాక్సెస్లో. ఇది లేత పాలకూర, దీన్ని ఇక్కడ బేబీ స్పినాచ్ అంటారు. ఇది ఆర్గానిక్ పాలకూర అన్నమాట. సో నేను ఈ పాలకూరని 4 బంచెస్ వాడబోతా ఉన్నానన్నమాట. సో పాలకూర మీకు చూడడానికి అంత ఎక్కువ క్వాంటిటీ కనిపిస్తుంది, ఉడికిన తర్వాత చాలా తక్కువగా అవుతుందన్నమాట. ఇక్కడ కొందరు పాలక్ పన్నీర్ చేసేటప్పుడు దీన్ని ఉడికిచ్చి అప్పుడు మిక్సీలో పట్టేసి అప్పుడు వాడతారు. నేనైతే పచ్చి పాలకూరని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసి దీన్ని మసాలాలో కలిపేయబోతున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే మీకు రంగు పోదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులో ఇది చాలా లేత పాలకూర కాబట్టి అతి త్వరగా ఉడికిపోతుంది. సో ప్రొద్దు ప్రొద్దున్నే ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. మీరు పచ్చి పాలకూరనే బ్లెండ్ చేసేసి డైరెక్ట్గా వేసేస్తే మాత్రం చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, డబల్ పని కూడా ఉండదు. సో ఇప్పుడు నేను 4 బంచెస్ పాలకూరనైతే క్లీన్ చేసుకోబోతా ఉన్నాను. ఇది ఆర్గానిక్ పాలకూర కాబట్టి డైరెక్ట్గా వాడేసుకోవచ్చు కడగకుండా అని చెప్పి పైన బాక్స్ పైన ఉంటుందండి. నేను మాత్రం ఒకసారి వాష్ చేసి దీన్ని బ్లెండ్ చేయబోతా ఉన్నాను అనమాట. సో ఇది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి, పెద్ద టైం టేకింగ్ అయితే అస్సలు కానే కాదు. సో ఇప్పుడు దీన్ని మనం బ్లెండ్ చేసుకుందాం మిక్సీ జార్లో వేసుకొని.
సో ఇప్పుడు దీంట్లో మనం బ్లెండ్ చేసిన పాలక్ కూడా యాడ్ చేస్తున్నాను. సో దీంట్లో ఒక చిన్న బటర్ ముక్క యాడ్ చేస్తున్నాను.
హాఫ్ స్పూన్ ధనియాల పొడి అంటే coriander powder, half spoon cumin powder జీలకర్ర పొడి, ఇవి రెండు కూడా వేసుకొని ఉడకనివ్వాలి. దీంట్లో కూడా మీకు ఆయిల్ పైకి తేరుతుందండి ఈ పాలక్ పేస్ట్ అంతా ఉడికిన తర్వాత. సో హోటల్స్లో ఏం చేస్తారంటే పాలక్ పన్నీర్ గ్రీన్గా కనిపించడానికి కలర్ యాడ్ చేస్తుంటారనమాట, ఫుడ్ కలర్. సో మనము ఫుడ్ కలర్ యాడ్ చేయకుండానే పచ్చి పాలకూర బ్లెండ్ చేసి వేయడం వల్ల ఇంత గ్రీన్గా ఉంది. ఈ పాలక్ పన్నీర్ ఉడికిన తర్వాత కూడా మనకి ఇంతే గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. మీకు ఈ పేస్ట్ థిక్గా ఉంది అనుకుంటే కాస్త వాటర్ యాడ్ చేసుకొని లూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
సో ఈ పన్నీర్ క్యూబ్స్ని నేను సన్నగా కట్ చేసి పెట్టుకోవడం అయితే జరిగింది. మీకు కావాలి అంటే దీన్ని ఇలానే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఫ్రై చేసి కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, 6:35 అవుతుంది. సో మనకి పాలక్ పన్నీర్ ఇంచుమించు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో లైట్గా పన్నీర్ ఫ్రై చేస్తున్నా.
మీకు నచ్చిన ఎనీ గరం మసాలా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ కుక్ అవ్వడానికి వదిలేయాలంతే.
సో చూసారు కదా, ఇక్కడ పైన కూడా ఆయిల్ అంతా చక్కగా లూజ్ అయిపోయింది. అండ్ మనం ఆల్రెడీ పన్నీర్ కూడా ఫ్రై చేసుకుని దీంట్లో వేసేసుకున్నాము. ఇంతేనండి, పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. సో బ్రేక్ఫాస్ట్కి మనం పూరి అనుకున్నాం కదా పిల్లలకి. సో ఇదే దాంట్లో పూరి ఫ్రై చేస్తున్నాను.
సో గోధుమ పిండి మాత్రం నేను రాత్రి తడిపి పెట్టేసుకున్నాను, అందుకే ప్రొద్దున్నే చాలా ఈజీ అయిపోయింది. ఇంత పని చేశాక మళ్ళీ ఎంత కిచెన్ క్లీన్ చేయాల్సి ఉంటుందో అని అనుకోవచ్చు. సో చూపిస్తాను మీకు అది కూడా. చూసారు కదా ఎంత మెస్ అయింది అంతే. సో దీన్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకుంటాను. ఈ వంటలో అంటే కిచెన్లో ప్రొద్దున్నే నేను ఒక్కదాన్నే వంట చేస్తాను కాబట్టి ఇంకెవరూ దీంట్లోకి అడుగు పెట్టరు కాబట్టి నేను ప్రతి సామాన్ని కూడా మితంగా వాడుతూ ఉంటానన్నమాట. దానివల్ల అంట్లు తక్కువగా పడతాయి.
సో ఇది వచ్చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అన్నమాట.